నమస్తే, welcome to gossips garage. ఒకరు తర్వాత ఒకరు, కొందరిపై అవినీతి కేసులు, మరికొందరు దాడులు దౌర్జన్యాల కేసుల్లో నిందితులు. మొత్తానికి అందరిపై క్రిమినల్ కేసులే. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన నుంచి వైసీపీ నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. గత ప్రభుత్వంలో నమోదైన కేసులు మళ్లీ తెరపైకొస్తున్నాయి. దీంతో పొలిటికల్ స్క్రీన్ పై ఓ వెలుగు వెలిగిన నేతలు ఉన్నఫలంగా అజ్ఞాతంలోకి వెళ్లిపోతున్నారు. ఇప్పటికే కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్, లేళ్ల అప్పిరెడ్డి వంటి వారు అండర్ గ్రౌండ్ కి వెళ్లిపోగా, ఇప్పుడు మాజీ మంత్రి విడదల రజని కూడా వారి బాటనే అనుసరిస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిన రజనీపై వరుస అవినీతి ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి, కేసులు నమోదవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో రజనీ ఏం చెయ్యనున్నారన్నదే ఆసక్తికరంగా మారింది.
సైబరాబాద్లో నాటిన మొక్కను సార్ నేను అంటూ ఏపీ పొలిటికల్ స్క్రీన్పై అడుగుపెట్టిన విడదల రజిని వైసీపీలో చేరాక ఎమ్మెల్యేగా, మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. టీడీపీలో ఉండగా చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తిన రజని వైసీపీలో కూడా జగన్పై అంతే స్థాయిలో వీర విధేయత చాటుకునేవారు. ఈ క్రమంలో 2.5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేసే అదృష్టాన్ని దక్కించుకున్నారు. గెలిచిన తొలిసారే మంత్రి అయిన రజని ఎంత గుర్తింపు తెచ్చుకున్నారో అంతకు మించిన వివాదాల్లో చిక్కుకున్నారు. దీంతో ఆమె పొలిటికల్ కెరీర్పై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో అవినీతి ఆరోపణలపై పోలీసులు కేసులు నమోదు చేయడంతో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనే సస్పెన్స్ వెంటాడుతోంది. 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన విడదల రజనీపై అంతులేని అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. 5 ఏళ్లు ఓ వెలుగు వెలిగిన రజనీపై వైసీపీ నేతలు కూడా గతంలో మాజీ సీఎం జగన్కు ఫిర్యాదు చేసేవారని చెబుతున్నారు. కానీ అధినేత చూసి చూడనట్లు వదిలేయడంతో ఆమె మరింతగా దూసుకుపోయారని గుంటూరు జిల్లా టాక్. అయితే ఇప్పుడు అధికారం పోవడంతో మొత్తం పాత వ్యవహారాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. జూన్లో చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే చిలకలూరిపేటలో విడదల భూదందా వెలుగు చూసింది. జగనన్న కాలనీలకు సేకరించిన భూములకు చెందిన రైతుల నుంచి 1,16,00,000 రూపాయల కమిషన్ తీసుకున్నారని విడదల రజనీపై ఆరోపణలు వచ్చాయి. ఈ విషయంలో రైతులు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుతో పాటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ బాగోతం బయటపడగానే సర్దుకున్న మాజీ మంత్రి రైతులకు ఆ మొత్తం తిరిగిచ్చేశారని చెబుతున్నారు. దీంతో పోలీసు కేసు నుంచి తప్పించుకున్నారు రజనీ.
ఇక ఎన్నికల ముందు చిలకలూరిపేట టికెట్ ఇప్పిస్తానని అప్పటి వైసీపీ ఇన్ఛార్జ్ మల్లుల రాజేష్ నాయుడు నుంచి సుమారు 6 కోట్లు తీసుకున్నారని ఆయన ఆరోపించారు. ఈ విషయంలో అప్పటి పార్టీ పెద్దలు పంచాయతీ చేసి కొంత మొత్తం తిరిగిచ్చేశారని చెబుతున్నారు. అయితే ఇంకా రావాల్సిన డబ్బు రాకపోవడంతో ఆ డబ్బు కోసం మల్లుల రాజేష్ నాయుడు సైతం తదుపరి చర్యలకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం మల్లుల రాజేష్ నాయుడు టీడీపీలో ఉండటంతో మాజీ మంత్రి చుట్టూ ఉచ్చు బిగించి తన డబ్బు వసూలు చేసుకోవాలని ఆ పార్టీ పెద్దల సహకారం తీసుకుంటున్నట్లు సమాచారం. ఇలా రాజేష్ నాయుడు ఓవైపు వెంటాడుతుండగా మరోవైపు చిలకలూరిపేట స్టోన్ క్రషర్ యజమానులు కొందరు మాజీ మంత్రి విడదలపై తాజాగా ఏసీబీకి ఫిర్యాదు చేశారు. తమ క్రషర్లు నడపాలంటే 5 కోట్లు తనకు ఇవ్వాలని రజనీ డిమాండ్ చేశారని, లేదంటే 50 కోట్ల జరిమానా విధించేలా విజిలెన్స్ కేసులు నమోదు చేస్తానని బెదిరించారని ఆరోపించారు. దీంతో ఈ కేసుపై రజనీపై చర్యలకు రంగం సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి 3 నెలలుగా రజనీ ఆచూకీ తెలియడం లేదని స్థానిక వైసీపీ నేతలు చెబుతున్నారు. ఎన్నికల ముందు చిలకలూరిపేట నుంచి గుంటూరు వెస్టుకు మారిన రజనీ ఇప్పుడు 2 నియోజకవర్గాల్లోనూ కనిపించడం లేదంటున్నారు. పార్టీ అధికారంలో ఉండగా హల్చల్ చేసిన మాజీ మంత్రి విడదల రజిని అవినీతి వ్యవహారాలతో వైసీపీ కూడా డిఫెన్స్ లో పడిపోయిందని చెబుతున్నారు. పార్టీ నేతలెవరూ అండదండగా నిలవకపోవడంతో ఫైనాన్స్ మ్యాటర్ రచ్చకెక్కకుండా సెటిల్ చేసుకోవాలని మాజీ మంత్రి ఆలోచిస్తున్నట్టు చెబుతున్నారు. అయితే కొందరు తాము చెల్లించిన డబ్బుకు వడ్డీ కలిపి ఇవ్వాలని అడుగుతుండటంతో మాజీ మంత్రి చేతులెత్తేస్తున్నారట. ఏదైతే అదే జరుగుతుందని ప్రస్తుతం ఎవరికీ అందుబాటులో లేకుండా వెళ్లిపోయారంటున్నారు. మొత్తానికి మిగతా వైసీపీ నేతల వలె రజనీపైన కేసుల కత్తి వేలాడుతుండటం చర్చనీయాంశంగా మారింది. ఈ కేసుల నుంచి ఆమె ఎలా బయటపడతారనేది ఆసక్తికరంగా మారుతోంది.